జిఎస్టి మీద కొద్దిమంది సభ్యులకి కాసేపు అవకాశం. ముందుగా రవికుమార్ గారు లేరు, గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. జిఎస్టి సరళీకృతమైన విషయంపై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గూడ్స్, సర్వీసెస్ అండ్ ట్యాక్స్ ఈ మూడు ముఖ్యమైన పన్నుల విధానాన్ని కలిపి అమలు చేస్తున్న విధానం, ముఖ్యంగా ఈ పన్నుల విధానాన్ని కలిపి అమలు చేస్తున్న ఈ GST 2.0 వల్ల మన దేశంలో అత్యధికంగా పేద మధ్యతరగతి సామాన్యులకు చాలా ఉపశమనం కలుగుతుంది అధ్యక్ష. అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటి బీజేపీ వాజ్పేయి ప్రభుత్వం సంస్కరణలు తీసుకొచ్చి మౌలిక సదుపాయాలు ఉంటేనే మన దేశానికి ప్రగతి అని అనుకొని గోల్డెన్ క్వాడ్రిలేటర్ స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టు ద్వారా భారతదేశాన్ని నలుమూలలా కనెక్ట్ చేసినటువంటి సందర్భాన్ని మనం ఎవరూ మర్చిపోకూడదు అధ్యక్ష. అటువంటి చారిత్రాత్మకమైన మార్పులతో ఈరోజు భారతదేశాన్ని మార్గనిర్దేశం చేస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు దసరా కానుకగా భారతదేశ ప్రజానీకంలో దాదాపు 150 కోట్ల మందికి లబ్ధి చేకూర్చే విధంగా GST 2.0ని ఆవిష్కరించబోతున్నారు అధ్యక్ష. భారతదేశం యొక్క వస్తువులు మరియు సేవల పన్ను ఇటీవల జరిగిన ముఖ్య సంస్కరణలు విస్తృతంగా GST 2గా పిలువబడుతున్నాయి. ఇవి వినియోగదారులు, వ్యాపారాలు మరియు విస్తృత ఆర్థిక వ్యవస్థలో ఆశావాద తరంగాన్ని సృష్టించాయి అధ్యక్ష. సరళీకృత పన్ను నిర్మాణం మరియు హేతుబద్ధీకరణ చుట్టూ కేంద్రీకృతమైన ఈ మార్పులు ధరలను తగ్గించడానికి, సమ్మతిని సులభతరం చేయడానికి మరియు ఆర్థిక వృద్ధిని ప్రేరేపించడానికి వాటి సామర్థ్యాన్ని ప్రశంసించబడుతున్నాయి అధ్యక్ష. ఈ సరళీకరణ మునుపటి మరింత సంక్లిష్ట వ్యవస్థ నుండి గణనీయమైన నిష్క్రమణ మరియు అనేక సానుకూల మార్పులను తీసుకొస్తుందని భావిస్తున్నాం అధ్యక్ష. కొత్త నిర్మాణం మునుపటి పాలనలో సాధారణ సమస్య అయిన వస్తువులు మరియు సేవలను వర్గీకరించడంలో అస్పష్టతను తగ్గించడం లక్ష్యంగా ఈ GST 2.0 పెట్టుకుంది అధ్యక్ష. ఇది తక్కువ వివాదాలు మరియు వాద్యాలకు దారితీస్తుందని, వ్యాపారాలకు సమయం మరియు వనరులను ఆదా చేయడంలో అంచనా వేయబడింది అధ్యక్ష. తక్కువ పన్ను స్లాబులతో GST పాలన వ్యాపారాలు మరియు వినియోగదారులు ఇద్దరికీ మరింత పారదర్శకంగా మారుతుంది అధ్యక్ష. ఉత్పత్తులు మరియు సేవలపై విధించే పన్నులు గురించి స్పష్టమైన అవగాహనను పెంపొందిస్తుంది అధ్యక్ష.
ముఖ్యంగా సాధారణ పౌరుడికి GST 2.0 యొక్క అత్యంత తక్షణ మరియు స్వాగతించదగిన ప్రభావం విస్తృత శ్రేణి వస్తువులు మరియు సేవల తుది ధరల్లో తగ్గింపు ముఖ్యమైన అంశాలు. రోజువారీ వస్తువులపై తక్కువ ధరలు, అనేక గృహోపకరణ మరియు ముఖ్యమైన సేవలపై రేటు తగ్గింపులు వినియోగదారులకు ప్రత్యక్ష పొదుపు దారితీస్తాయి అధ్యక్ష. మొత్తం ధరల తగ్గింపు వినియోగదారుల డిమాండ్ పెంచుతుంది అధ్యక్ష. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన అంశం అధ్యక్ష. వ్యాపారాలకు మరింత అనుకూలంగా GST 2.0 ఉంది అధ్యక్ష. భారతదేశంతో వ్యాపారం చేయడంలో సౌలభ్యాన్ని పెంచే అనేక ప్రయోజనాలను GST 2.0 తీసుకొస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా సరళీకృత పన్ను నిర్మాణం వ్యాపారాలపై సమ్మతి భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది అధ్యక్ష. వారి ప్రధాన కార్యకలాపాలు మరియు వృద్ధిపై ఎక్కువ దృష్టి పెట్టడానికి మనకి అనేకమైన వీలును కలిగిస్తుంది అధ్యక్ష. అలాగే మెరుగైన నగదు ప్రవాహం ద్వారా ఇన్పుట్ పన్ను క్రెడిట్లు మరియు వాపసుల వేగవంతమైన మరియు సమర్థవంతమైన ప్రాసెసింగ్ కంపెనీలకు వర్కింగ్ క్యాపిటల్ నిర్వహణను కూడా GST 2.0 మెరుగుపరుస్తుంది అధ్యక్ష. GST పరిహార సైన్స్ తొలగింపు మరొక సానుకూల దశ. పన్ను గణనను సులభతరం చేస్తుంది మరియు కొన్ని వస్తువులపై పన్ను పన్ను సంభావ్యతను తగ్గిస్తుంది అధ్యక్ష. ఆసక్తికరంగా ఇటీవల సంస్కరణలు పర్యావరణ స్థిరత్వం కోసం సానుకూల చర్యలను కూడా కలిగి ఉన్నాయి అధ్యక్ష. పునరుత్పాదక ఇంధన సాంకేతికాలు మరియు సంబంధిత పరికరాలపై GSTని తగ్గించడం ద్వారా ప్రభుత్వం పచ్చని ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించాలనే స్పష్టమైన ఉద్దేశాన్ని కూడా సూచిస్తుంది అధ్యక్ష. ఈ చర్య క్లీన్ ఎనర్జీ పరిష్కారాలను మరింత సరసమైనదిగా చేస్తుంది అధ్యక్ష. భారతదేశం దాని వాతావరణ లక్ష్యాల వైపు కూడా పరివర్తన వేగవంతం చేస్తుంది అధ్యక్ష. మొత్తం మీద GST 2.0 యొక్క దీర్ఘకాలిక ప్రభావం రాబోయే నెలల్లో విస్తరిస్తుండగా మన ప్రారంభ స్పందన చాలా సానుకూలంగా ఉంది అధ్యక్ష. భారతదేశంలో మరింత సమర్థవంతమైన, పారదర్శకమైన మరియు వ్యాపార అనుకూలమైన పరోక్ష పన్ను వ్యవస్థను సాధించే దిశగా ఈ సంస్కరణను ఒక చురుకైన అడుగుగా ప్రతి ఒక్కరు భావిస్తున్నారు అధ్యక్ష. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు. మాధవిరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు GST 2.4 సంస్కరణల మీద ఈ చర్చకు అవకాశం ఇచ్చినందుకు మీకు కానీ మంత్రి గారు కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈరోజు దేశంలో ఆర్థిక సంస్కరణలు శరవేగంగా జరుగుతున్నాయి అధ్యక్ష. ఇందులో GST సంస్కరణలో చర్చించవలసిన అవసరం ఎంతగానో ఉంది. రాజ్యాంగ సవరణ 101లో 2017లో GST చట్టము మోడీ గారు తీసుకొచ్చినారు అధ్యక్ష. అందులో భాగంగా GST council ఏర్పడింది. ఇది ఈ GSTలో అనేది 1991లో LPG సంస్కరణ తర్వాత దేశంలోని అతిపెద్ద రాజ్యాంగ సవరణ సంస్కరణ అధ్యక్ష. దీనివలన వన్ నేషన్ వన్ ట్యాక్స్, ఈరోజు గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అనేది మోడీ గారి మాటల్లో గుడ్ సింపుల్ ట్యాక్స్గా మారిపోయింది అధ్యక్ష. ఈరోజు జీఎస్టీ వలన వివిధ ప్రాంతాల్లో రకరకాల పేర్లలో అమ్మే వస్తువులపై పన్నులు ఒక్క ట్యాక్స్ వలన సరళతరం చేయడం జరిగింది అధ్యక్ష. అనేక పన్ను వివాదాలు పరిష్కరించబడ్డాయి. IT returns processing వేగవంతమైంది. రీఫండ్ కోసం కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా పోయింది అధ్యక్ష. 12 లక్షల వార్షిక ఆదాయం వరకు పన్ను రహితం చేయడం వలన మధ్యతరగతి ప్రజలకు పెద్ద మొత్తంలో లాభపడింది అధ్యక్ష. పాత చట్టంలోని క్లిష్టతలను తొలగించి కొత్త సంస్కరణలతో GST 2.0 సంస్కరణలు తీసుకొచ్చినారు అధ్యక్ష. ప్రపంచ ఆర్థిక అనిశ్చితుల మధ్య కూడా ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను బలపరిచేలా సమగ్రంగా మార్చి సంస్కరణలపై దృష్టి పెట్టింది అధ్యక్ష. ఈ సంస్కరణలు మధ్యతరగతి ఎంఎస్ఎంఈ మరియు అన్ని వ్యాపార వర్గాలకు అవసరమైన అత్యవసరమైన అవసరం అధ్యక్ష. ఎదుగుతున్న భారతదేశంకు ఒక అంచనా వేయదగిన పారదర్శకమైన పన్ను విధానం అవసరం. ఇది మధ్యతరగతి పౌరులకు అనుకూలంగా ఉండి నిజమైన వ్యాపారులకు భారం కాకుండా ప్రజలకు ఉపయోగంగా సంస్కరణలు చేశారు అధ్యక్ష. ఈ జీఎస్టీ సంస్కరణలు పేదలకు, మధ్యతరగతికి, రైతులకు, ఎంఎస్ఎంఈలకు, యువతకు, శిల్పులకు, కార్పెంటర్స్కు, వస్త్ర పరిశ్రమలోని వారికి, నిర్మాణ కార్మికులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు లాభదాయకంగా ఈ సంస్కరణలు చేశారు అధ్యక్ష. ఇంతకు మునుపు జీఎస్టీలో భాగంగా 4 స్లాబ్స్లు ఉండేవి అధ్యక్ష. 5%, 12%, 18%, 28%గా. వీటిని కుదించి ఇప్పుడు రెండే రెండు స్లాబ్లు చేస్తూ 5%, 18%గా నిర్ణయం చేశారు అధ్యక్ష. కొద్దిపాటి వస్తువులపై డీమెరిట్ రేటును చేశారు అధ్యక్ష. ఇంతకు మునుపు 5% స్లాబ్లో ఉన్న వాటికి పన్ను పూర్తిగా రద్దు చేశారు అధ్యక్ష. అందులో ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యం, జీవిత బీమా పాలసీ ఉండటము ఎంతో విశేషం అధ్యక్ష. దీనివల్ల కోట్లాది మంది ఉపశమనం కలిగింది అధ్యక్ష. ఇంకా వ్యవసాయము, టెక్స్టైల్, ఎరువులు, ముఖ్య ఇన్పుట్స్, మ్యాన్మేడ్ ఫైబరు, అమ్మోనియా వంటి వాటిపై జీఎస్టీ తగ్గించడం వల్ల ఎంఎస్ఎంఈలకు, రైతులకు ఉపశమనం వచ్చింది అధ్యక్ష. ఆరోగ్యం, జీవిత బీమాకు 18% నుంచి 0% చేశారు అధ్యక్ష. ఇందులో భాగంగా ప్రధానమంత్రి గారి యూనివర్సల్ హెల్త్ ప్రోగ్రాంకు, అలాగే ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి ఒక్కరికి 5 లక్షల వరకు ఫ్రీ ఆరోగ్య బీమా చేయడం వలన పేదలు, ముసలివాళ్ళు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఉపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. దాదాపు 12% జీఎస్టీ ఉన్న 95% వస్తువులకు స్లాబ్ రేట్లో 5% స్లాబ్కు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇందులో సైకిళ్ళు కానీ, సబ్బులు కానీ, టూత్పేస్ట్లు కానీ, నిత్యావసర సామాన్లైన షాంపూలు, హెయిర్ ఆయిల్స్ లాంటివి కానీ చేర్చడం వల్ల మధ్యతరగతి కుటుంబాలకు లాభదాయకంగా అయింది అధ్యక్ష. అలాగనే మన నిత్యావసర సరుకులైన కాఫీ, నెయ్యి, చీజ్, పచ్చళ్ళు, పాడి పరిశ్రమలోని ప్రోడక్ట్స్, రొయ్యల ఉత్పత్తులు ఇవన్నీ నిత్యావసర వస్తువులు అధ్యక్ష. వీటి ధరలు ఇప్పటికే తగ్గడం మొదలైనాయి అధ్యక్ష. 28% జిఎస్టీ స్లాబ్ను 18%కు తగ్గించడం ద్వారా ఎలక్ట్రానిక్స్ కానీ, గృహ ఉపకారాలు కానీ, TV, AC, dish washer, solar water heaters లాంటి ఎన్నో వాటి ధరలు తగ్గడం వల్ల ఇవన్నీ మధ్యస్థాయి వర్గాలకి అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష. దీనివలన మధ్యతరగతి కుటుంబాలు బయ్యింగ్ కెపాసిటీ పెరిగి వారి ఆదాయం ఆదా అవుతుంది అధ్యక్ష. వీటి వలన ప్రభుత్వానికి దాదాపు 48 నుంచి 55 వేల కోట్ల భారం పడినా కానీ ప్రజలకు ఆస్పిరేషన్స్ తీర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అధ్యక్ష. అంతేకాకుండా డిమాండ్ పెరిగి ఎంఎస్ఎంఈలకు, కళాకారులకు, రైతులకు లాభపడే అవకాశం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా బొమ్మలు కానీ, బోర్డ్ గేమ్స్ కానీ, శిలలు, శిల్పాలు ఇలాంటి వాటిపై 12% నుండి 5%కి ఈరోజు తగ్గించడం వల్ల ఆర్టిషియన్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది అధ్యక్ష. దీనివలన మన ఏపీలో ఏటికొప్పన కానీ, కొండపల్లి బొమ్మలు కానీ ఈ యొక్క జిఎస్టీ 5% తగ్గించడం వలన చెక్క, లోహ, టెక్స్టైల్స్ మీద ఆధారపడిన వేలాది కుటుంబాలు లభ్యపడే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివల్ల ఎగుమతులు పెరిగి ఖర్చులు తగ్గడం వల్ల లాభాలు పెరిగి వాళ్ళు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది అధ్యక్ష. అలాగనే ఆంధ్రాలో తోలుబొమ్మలు లో కూడా 5% తగ్గించడం జరిగింది అధ్యక్ష. వందల కుటుంబాల ఎగుమతులు పెరుగుతాయి. వీటి వలన వీటికి శ్రీలంక నుంచి కానీ ఎన్ఆర్ఐ దగ్గర నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది అధ్యక్ష. వీళ్ళకి కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది అధ్యక్ష. ఆలగడ్డ నుంచి రాతి శిల్పాలు, దుర్గి రాతి శిల్పాలకు కూడా 12% నుంచి 5%కు తగ్గించడం జరిగింది అధ్యక్ష. అలాగనే అధ్యక్ష, వెదురు, వుడ్ ఉత్పత్తులపై 5% తగ్గించడం వలన గృహ నిర్మాణం చౌకబడుతుంది అధ్యక్ష. సిమెంటుపై 28% నుంచి 18% చేయడం వలన మార్బుల్, గ్రనైట్స్ వాటి సంబంధంగా 12% నుంచి 5% తగ్గించడం వలన గృహ నిర్మాణ కార్మికులు కానీ, అలాగే ఆ రంగంపై ఆధారపడిన ఎలక్ట్రీషియన్స్, మేస్త్రీలు, గృహ నిర్మాణ కార్మికులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కార్పెంటర్స్, ప్లంబర్స్, కన్స్ట్రక్షన్ పెరిగి ఆ రంగంపై ఆధారపడిన వారి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. ఇల్లు నిర్మించుకోవాలనే మధ్యతరగతి కుటుంబాల కళ నెరవేరే అవకాశం ఉంది అధ్యక్ష. ఇందులో సిన్ గూడ్స్ లైక్ సిగరెట్స్ కానీ, గుట్కా కానీ, టొబాకో ఐటమ్స్ మీద 40% పెంచడం వల్ల కూడా వాటి వినియోగాన్ని తగ్గించి ఈ యొక్క సమాజము మంచి కోసం ఆలోచించే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈరోజు ఈ సంస్కరణ వలన ఆంధ్రప్రదేశ్లో 7.5 లక్షల ఉద్యోగాల కల్పన జరిగే అవకాశం ఉంది అధ్యక్ష. కోస్తా జిల్లాలో మత్స్య పరిశ్రమలో దాదాపు ఫిషింగ్ గేర్లో కానీ మద్య పరిశ్రమలో 5% తగ్గించడము, ఫిషింగ్ గేర్లో 18% నుంచి 5% తగ్గడం వల్ల చేపలు, రొయ్యల సంబంధించిన ఉత్పత్తులు ఎగుమతుల్లో లాభదాయకంగా అవుతుంది అధ్యక్ష.
మాధవ్ గారు,
ఫార్మా లైఫ్ సైన్సెస్లో 5% 0% చేశారు అధ్యక్ష, 12% నుంచి. దీనివల్ల బల్క్ డ్రగ్ యూనిట్స్ కానీ వాటి గ్రోత్ పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఉపాధి దాదాపు 90,000కు పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. పాన్ ఇండియా హాస్పిటల్స్, ఫార్మా ఎగుమతులు చౌకగా ఆరోగ్య సేవలు జరిగే అవకాశం ఉంది అధ్యక్ష.
మాధవ్ గారు,
ఒక్క నిమిషం సార్. పాలరంగం, పాడి పరిశ్రమలో దాదాపు 5% నుంచి 0% చేయడం వలన చిన్న రైతులు, మహిళలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కు లాభం జరిగే పరిస్థితి ఉంది అధ్యక్ష. మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ మహిళలకు కానీ ఎంతగా ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈ యొక్క జిఎస్టీ సంస్కరణ వల్ల మహిళలకు ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంది అధ్యక్ష. అలాగనే చాలా పెద్ద మొత్తంలో ప్రజలకు నిత్యావసర సరుకుల ధరలు తగ్గి వారి ఆస్పిరేషన్స్ తీరే విధంగా అనేక వస్తువుల ధరలు తగ్గడం వలన డిమాండ్ పెరిగి, ప్రొడక్షన్ పెరిగి, ఎంఎస్సిఎంఈల సంఖ్య పెరిగి, కొత్త ఉత్పత్తిదారులు వచ్చి దేశం, రాష్ట్రం యొక్క పారిశ్రామికీకరణ పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివల్ల దాదాపు 2 లక్షల కోట్లకు ప్రజలకు ఆదాయం అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివలన ఆర్థికంగా ప్రభుత్వాలు బలపడే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు good service, good simple tax GST ని సింపుల్గా మోడీ గారు చెప్పారు, చాలా సింపుల్గా ఉంటుందని. దానివల్ల అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులను అధిగమించే విధంగా ఆస్కారం ఉంది అధ్యక్ష. ఒక మహిళగా, కుటుంబాన్ని నిర్వహించే అనుభవం ఉన్న మహిళగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఈ సంస్కరణలు ఎంతో అవసరం అధ్యక్ష. మన ఆర్థిక పటిష్టతే మన భవిష్యత్తు నిర్ణయిస్తుందని బలంగా నమ్మే వ్యక్తిగా GST 2.0 సంస్కరణను సంపూర్ణంగా మద్దతిస్తూ ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Thank you. Just ఒక లంచ్ బ్రేక్ ఇచ్చామంతే. కేశవ్ గారు చెప్పినవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఏలూరి సాంబశివరావు గారు.
Thank you sir. భారతదేశ ఆర్థిక విప్లవానికి ఈ నెక్స్ట్ జనరేషన్ GST reforms అనేది చాలా అద్భుతంగా దోహదపడతాయి. ఇది.